స్నేహితులారా, రాత్రి సమయంలో ఆకాశంలో మెరిసి నక్షత్రాలను చూస్తుంటే ఎంత బాగుంటుంది కదా! కానీ మీకు తెలుసా, ఈ అందమైన మిల్కీవే గెలాక్సీ మాత్రమే కాదు, ఇలాంటి రెండు లక్షల కోట్లకు పైగా గెలాక్సీలు ఉన్నాయి. మొదట్లో ఈ గెలాక్సీలను చూసినప్పుడు అందరికీ అనిపించేది ఏంటంటే, ఇవి సీతాకోక చిలుకల్లా ఇక్కడికక్కడ చెల్లాచెదురుగా ఉన్నాయని. కానీ క్రమంగా తెలిసింది, ఇవన్నీ ఒక విశాలమైన నెట్లా అనుసంధానమై ఉన్నాయి. దీన్నే కాస్మిక్ వెబ్ అంటారు. ఈ కాస్మిక్ వెబ్ గురించి తెలియకపోతే మీరు విశ్వం గురించి ఏమీ తెలుసుకోలేదని అర్థం. ఎందుకంటే ఇది గెలాక్సీలను కలుపుతుంది, గెలాక్సీలను తయారు చేస్తుంది, గెలాక్సీలతోనే నిర్మితమైంది. ఇది విశ్వానికి శిల్పి. దీని భవిష్యత్తు కూడా దీనిపైనే ఆధారపడి ఉంది. కాస్మిక్ వెబ్ మన విశ్వంలో అతి ముఖ్యమైన, అతి విశాలమైన నిర్మాణం. ఇది విశ్వంలో మార్పులు, పదార్థం పంపిణీలో కీలక పాత్ర పోషిస్తుంది. స్నేహితులారా, ఈ కాస్మిక్ వెబ్ లేకపోతే నక్షత్రాలు కూడా ఏర్పడేవి కావు, గ్రహాలు కావు, జీవం ఉనికిలోకి రాలేదు. అసలు ఒక చిన్న వేడిగుండం నుంచి ఈ కాస్మిక్ వెబ్ ఎలా ఏర్పడింది? దాంట్లో గెలాక్సీలు, గ్రహాలు, మీరు నేను ఎలా వచ్చాము? విశ్వంలో ప్రతి వస్తువుకు తన ప్రత్యేక స్థానం ఉంది. మొదట విశ్వాన్ని చూసినప్పుడు గెలాక్సీలు ఇక్కడికక్కడ చెల్లాచెదురుగా ఉన్నట్టు అనిపించింది. కానీ తర్వాత తెలిసింది, అవన్నీ ఒక విశాలమైన జాలంతో అనుసంధానమై ఉన్నాయి. ఆ జాలం అనంతం నుంచి అనంతం వరకు విస్తరించి ఉంది. ఇది ఎలా ఏర్పడింది? ఇది కాస్మాలజీలో అతిపెద్ద రహస్యం. ఖగోళ భౌతిక శాస్త్రవేత్త హకీం ఒలుసేగున్ చెప్పినట్టు, ఏ వస్తువునైనా పూర్తిగా అర్థం చేసుకోవాలంటే అది ఎలా ఏర్పడిందో ముందు తెలుసుకోవాలి. మన విశ్వం లక్షల కోట్ల గెలాక్సీలతో నిర్మితమైంది. ఈ రహస్యాన్ని విప్పడానికి శాస్త్రవేత్తలు అతి దూరంగా చూడాల్సి వచ్చింది, గమనించదగిన విశ్వం యొక్క చివరి మూల వరకు. వాళ్ళు భారీ టెలిస్కోపులతో హబుల్ అల్ట్రా డీప్ ఫీల్డ్ వైపు చూశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హబుల్ స్పేస్ టెలిస్కోప్ తీసిన ఆ ఫోటో విశ్వదృష్టిని పూర్తిగా మార్చేసింది. కాలేజీ రోజుల్లో అందరూ గది గోడలపై ఆ పోస్టర్ అంటించుకునేవాళ్లం. రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంటుంది ఆ ఫోటో. ఖాళీగా కనిపించే ఆకాశంలో ఒక చిన్న మూలలోనే వేలాది గెలాక్సీలు ఉన్నాయి. ప్రతి గెలాక్సీలో కోట్లాది నక్షత్రాలు. ఒక్క ఫోటోతోనే విశ్వం మన కళ్ల ముందు భారీగా, విశాలంగా మారిపోయింది. జేడబ్ల్యూఎస్టీ ఇంకా దూరంగా చూడగలదు. అల్ట్రా డీప్ ఫీల్డ్ ఒక చిన్న భాగమే అయినా అందులో గెలాక్సీలు ఎలా ఏర్పడ్డాయో సమాధానం దొరికింది. ఊహించండి, ఎర్రటి గింజను వేలిపై పెట్టి చేయి పైకి ఎత్తి ఆకాశం వైపు చూడండి. ఆ గింజంత పరిమాణమే హబుల్ అల్ట్రా డీప్ ఫీల్డ్. అందులో వేలాది గెలాక్సీలు. అక్కడ హైడ్రోజన్ గ్యాస్ యొక్క పురాతన ధారలు కనిపించాయి, నూట యాభై కోట్ల కాంతి సంవత్సరాల పొడవైనవి. ఇది కాస్మిక్ వెబ్లో ఒక చిన్న భాగమే. ఇది విశ్వంలో ఇప్పటి వరకు కనుగొన్న అతిపెద్ద నిర్మాణం. ఈరోజు కాస్మిక్ వెబ్ అంటే హైడ్రోజన్ గ్యాస్ ధారలతో నిండిన విశాల జాలం. ఇది గెలాక్సీలను కలుపుతుంది, గెలాక్సీలు, నక్షత్రాలు, బ్లాక్ హోల్స్ నోడ్స్ లాగా ఉంటాయి. మధ్యలో గ్యాస్ ధారలు, గెలాక్సీలను కలిపే సూపర్ హైవేలు. ఖగోళ శాస్త్రవేత్త జేమ్స్ బుల్ చెప్పినట్టు మనం ఎంత దూరం చూసినా కాస్మిక్ వెబ్ కనిపిస్తుంది. ఇది విశ్వం ఏర్పడిన కొద్ది కాలంలోనే తయారైంది. పదమూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ జరిగింది. వేడిగుండం విస్తరించి చల్లబడింది. ముందు చిన్న కణాలు ఏర్పడ్డాయి. బిగ్ బ్యాంగ్ నుంచి వచ్చిన శక్తి అంత భారీగా ఉండేది కాబట్టి గురుత్వాకర్షణ పనిచేయలేదు. కానీ సాధారణ పదార్థం తప్ప ఇంకో వస్తువు ఉంది, డార్క్ మ్యాటర్. బిగ్ బ్యాంగ్ సమయంలో ఎనభై ఐదు శాతం డార్క్ మ్యాటర్ ఉండేది. రేడియేషన్ దానిపై వేరేలాగా పనిచేసింది. అది చల్లబడి కణాలు కలిసి పెద్ద గుంపులు ఏర్పరిచాయి. బిగ్ బ్యాంగ్ తర్వాత మూడు లక్షల ఎనభై వేల సంవత్సరాలకు సాధారణ పదార్థం చల్లబడి హైడ్రోజన్, హీలియం అణువులు ఏర్పడ్డాయి. డార్క్ మ్యాటర్ గురుత్వాకర్షణ వల్ల గ్యాస్ను ఆకర్షించడం మొదలుపెట్టింది. అలా గెలాక్సీలు ఏర్పడ్డాయి. డార్క్ మ్యాటర్ లేకపోతే కాస్మిక్ వెబ్ ఏర్పడేది కాదు. ఇది గ్యాస్ను ఆకర్షించి దాగాల్లాగా మారింది. లక్షల కోట్ల సంవత్సరాల పాటు ఈ ప్రక్రియ జరిగి గ్యాస్ దారలు విశ్వమంతా వ్యాపించాయి. అలా నక్షత్రాలతో నిండిన జాలం ఏర్పడింది. మొదటి గెలాక్సీలు ఎప్పుడు ఏర్పడ్డాయి? రెండు వేల పద్దెనిమిదిలో మ్యాక్స్ నూట నలభై తొమ్మిది జీడీ వన్ అనే పురాతన గెలాక్సీలో బిగ్ బ్యాంగ్ తరువాత రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలలో నక్షత్రాలు ఏర్పడ్డాయని తెలిసింది. అందులో భారీ మూలకాలు ఉన్నాయి. అంటే వాటికి ముందు కూడా నక్షత్రాలు ఉండేవి. మొదటి నక్షత్రాలు ఎలా ఉండేవి? బిగ్ బ్యాంగ్ తరువాత పది కోట్ల సంవత్సరాలకు డార్క్ మ్యాటర్ జాలంతో అనుసంధానమైన గ్యాస్ మేఘాలు ఏర్పడ్డాయి. అవి సూర్యుని కంటే వందల రెట్లు భారీగా ఉండేవి. ఈ ఆ నక్షత్రాలు రాక్ స్టార్స్ లాగా గొప్పగా జీవించి త్వరగా ముగిసేవి. వాటి సూపర్నోవా పేలుళ్ల వల్ల భారీ మూలకాలు విశ్వమంతా వ్యాపించాయి. అవి గ్యాస్ను చల్లబరిచి నొత్త చిన్న నక్షత్రాలు ఏర్పడేలా చేశాయి. అలా గెలాక్సీలు పుట్టాయి. కానీ గెలాక్సీలు ఎలా పెద్దవయ్యాయి? సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ కూడా పుట్టాయి. రెండు వేల ఇరవైలో బిగ్ బ్యాంగ్ తర్వాత తొమ్మిది వందల కోట్ల సంవత్సరాలకు ఒక రాక్షస బ్లాక్ హోల్ చుట్టూ ఆరు గెలాక్సీలు తిరుగుతూ కనిపించాయి. అవి కాస్మిక్ వెబ్ ధారల నుంచి గ్యాస్ను తిని పెరిగాయి. మన మిల్కీవే మధ్యలో సాజిటేరియస్ ఏ నాలుగు లక్షల సూర్యుల బరువు ఉంది. అక్కడ కూడా నొత్త నక్షత్రాలు పుడుతున్నాయి. బ్లాక్ హోల్ నాశనం చేస్తుంది అనుకుంటే అదే నొత్త నక్షత్రాలను పుట్టిస్తుంది. గెలాక్సీలు ఎలా ఏర్పడ్డాయి? టక్కర్ల ద్వారా. అండాన్ని పగలగొట్టకపోతే ఆమ్లెట్ రాదు, చిలుక రాదు. అలాగే గెలాక్సీలు టక్కర్లతోనే పెద్దవయ్యాయి. హిమికో గెలాక్సీలో మూడు చిన్న ప్రోటో గెలాక్సీలు ఇంకా కలవడం జరుగుతోంది.
టక్కర్లు గ్యాస్ను కుదించి నొత్త నక్షత్రాలను పుట్టిస్తాయి. మన మిల్కీవే కూడా వేల సంవత్సరాల క్రితం ఒక టక్కర్ వల్ల పెద్దదైంది. రెండు వేల ఇరవైలో బిగ్ బ్యాంగ్ తరువాత నూట నలభై మిలియన్ సంవత్సరాలకు ఒక స్టార్బర్స్ట్ గెలాక్సీ కనిపించింది. అది చాలా త్వరగా పెరిగింది, కాస్మిక్ వెబ్ ధారలు ఎక్కువగా కలిసే చోట ఉండడం వల్ల. కానీ కాస్మిక్ వెబ్ జీవాన్నిస్తుంది, దక్కిస్తుంది కూడా. ఎక్కువ ధారలతో అనుసంధానమైన గెలాక్సీలు త్వరగా ముగిసిపోతాయి. ఎక్కువ గ్యాస్ వల్ల సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ పెరిగి గ్యాస్ను వేడి చేసి నక్షత్రాలు పుట్టకుండా చేస్తుంది. మన మిల్కీవే అదృష్టవంతురాలు, సరైన సంఖ్యలో ధారలు ఉన్నాయి. ఇప్పుడు కాస్మిక్ వెబ్కు పెను ప్రమాదం డార్క్ ఎనర్జీ. ఇది బిగ్ బ్యాంగ్ నుంచే ఉంది. ఖాళీ స్థలం ఎక్కువైతే దాని శక్తి ఎక్కువ. అది విశ్వాన్ని వేగంగా విస్తరిస్తూ కాస్మిక్ వెబ్ను చీల్చివేస్తుంది. భవిష్యత్తులో విశ్వం పూర్తిగా ఖాళీ, చల్లగా మారుతుంది. గెలాక్సీలు ఒంటరిగా మిగిలి కాంతిమాయమవుతుంది. బిగ్ బ్యాంగ్తో మొదలైన విశ్వం నిశ్శబ్దంగా ముగుస్తుంది. కాస్మిక్ వెబ్ లేకపోతే గెలాక్సీలు, నక్షత్రాలు, జీవం ఏదీ ఉండేది కాదు. దీన్ని అర్థం చేసుకుంటే డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ, మన గతం, భవిష్యత్తు అంతా అర్థమవుతుంది. ఈ అద్భుతమైన జాలం వల్లే మనం ఇక్కడ ఉన్నాం, దీని గురించి ఆలోచిస్తున్నాం. నిజంగా అద్భుతం కదా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Krishvibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.